చూసారా జగన్ గారిని?
చూసా జగన్ అన్న.
ఏంటి ఏమన్నారు?
ఏమన్నా నేను వచ్చిన పని కానివ్వండి, క్రౌడ్ తట్టుకోలేకపోతున్నా, ఏంది జనం అన్నాడు. సరే అన్న వెళ్ళిపోతున్నాను వచ్చేసా.
బాగా వచ్చారు జనం.
పడి కూడా వెళ్ళా జగన్ అన్న కోసం, పడ్డా కూడా కింద.
పడ్డావా? ఏమైంది?
ఇదిగో దెబ్బ తగిలింది. పడి కూడా వెళ్ళి చూసా జగన్ అన్న. పులివెందుల పులి బిడ్డ,
ఏంటి అంత అభిమానం, అంత క్రౌడ్ తగ్గించుకున్నా సార్?
చచ్చిపోతా ఆయన కోసం, చచ్చిపోతా చచ్చిపోతా. నా తమ్ముళ్ళు 50 మంది ఉన్నారు మన సంక్రాంతి పండక్కి. అది సంక్రాంతి పండగ రోజు అంబటి సంక్రాంతికి అంబరాలు చేశాడు కదా, చేసిన రోజు మొత్తం నా తమ్ముడితో కలిపి 50 మంది ఉన్నారు సబ్ జైలు.
అవును.
అది ఇప్పుడు కూడా సబ్ జైల్లోనే ఉన్నాడు నా సొంత తమ్ముడు.
దేనికని?
అది వేశారు, పోలీసులు వేసేసారు. ర్యాలీకి వెళ్ళారని 50 మంది బానే ఉన్నారు,
అంటే అంబటి రాంబాబు గారితో పాటు సంబరాల్లో పాల్గొన్నారని 50 మంది జైలు పెట్టారా?
వేసేసారు మొత్తం. మా తమ్ముడు, నా సొంత తమ్ముడు కూడా ఉన్నాడు లోపలి సబ్ జైలు.
అయినా సరే ఇక్కడ జగన్ గారిని చూస్తున్నారండి, ఏంటి అసలు?
ఆ మాట చెబుదామని వచ్చా, నీకోసం పేద ప్రజలు నీ కోసం గుండెల్లో ఉండారు. అది వచ్చా నేను ఆయనకి ఈ మాట మా తమ్ముడు గురించి చెప్పుకుందామని వచ్చాను. అది ఇప్పుడు కూడా జైలు చేస్తాడు సబ్ జైలు నా తమ్ముడు.
ఎందుకని అంత ఫీల్ అవుతావు?
అభిమానం కోసం వెళ్ళా. అది మా నాయనమ్మ బతికింది కూడా ఆయన పుణ్యమే. వాళ్ళ నాన్నగారు ఆపరేషన్ చేపిస్తేనే మా నాయనమ్మ బతికింది, గుండె ఆపరేషన్.
ఏంటమ్మా జగన్ గారి పేరు చెప్పగానే ఏడుస్తున్నారు ఏంటి?
నాకు మా అమ్మ లేదు. అంతే అంతే, చచ్చిపోవటం ఆయన కోసం అంతే.
మరి అసలు ఆయన ఏం చేయలేదు అంటున్నారు అమ్మా జగన్.
మా నాయనమ్మ బతికిందంటే, మా చిన్నప్పుడు మా అమ్మ లేదు, చచ్చిపోయింది. మా నాయనమ్మ బతికిందంటే వాళ్ళ డాడీ పుణ్యం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న పుణ్యం.
ఏమైందమ్మా అప్పుడు?
అంతే. మా ఫ్యామిలీ మొత్తం మా నాయనమ్మకి హార్ట్ ఆపరేషన్ చేశారు, బైపాస్ సర్జరీ. అది
జగన్ గారి కోసం చూస్తాను వచ్చారు.
మా ఫ్యామిలీ మొత్తం శారదా కాలనీ 7వ లైన్ మార్జిన్ 7, 6, 8 10 దాకా మేమే మాదిగా ఎస్టీ. అది
అసలు ఇప్పుడు చూస్తున్నారు అసలు జగన్ ఏం చేయట్లేదు, ఊరికే అసలు ఏం చేయలేదు, రౌడీ గోండా అంటున్నారండి. మరి
ఏమి లేదు. అది 50 మంది ఉండారు నా తమ్ముడితో పాటు, 50 మంది సబ్ జైల్లో. మొన్న సంక్రాంతి అంబరాలు ర్యాలీ పెట్టాడుగా, అది అక్కడ అంబటి రాంబాబు పెట్టిన దగ్గర మాట పాడాడుగా, మళ్ళీ వచ్చేది జగనన్నే, మళ్ళీ వచ్చేది జగనన్నే.
అక్కడ
అక్కడ అప్పుడే సరే ఏం పర్వాలా, బేలేసుకుంటాం బయటకు వస్తాం మా తమ్ముడు. కానీ ఒకటి చేయాలి జగనన్న, మేమంటే బేలేసుకొని డబ్బులు ఉన్నాం కాబట్టి వస్తాం, లేనోడు వాడు ఏం పెట్టి తినాలి? మా తమ్ముడికి మేము తీసుకెళ్లి ఒక పలావ్ పొట్లము, ఒక ఫ్రైడ్ రైస్ బిర్యానీ ఇస్తే వాళ్ళు తింటున్నారు కుర్రోళ్ళు. అది కూడా అడగాలి జగనన్న. అసలు అది చెప్పుకుందామని వచ్చా ఇవాళ.
అది లీగల్ టీమ్ పంపిస్తాను.
నా తమ్ముడు జైలుకేసి ఇవాళ 10 రోజులు జైల్లోనే ఉన్నాడు నా తమ్ముడు. నా తమ్ముడే కాదు, నా తమ్ముడు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొన్న మొన్నే జరిగింది అది, అది మొన్న మొన్నే జరిగింది అది.
జగన్ గారిని అమ్మా, ఇంత అప్పుడు మీరు మీ పిల్లలు మీ తమ్ముళ్ళు ఆ జైల్లో ఉన్నారంటున్నారు, అయినా సరే జగన్ గారిని కలవాలని జగన్ గారి మీద ఎందుకని అభిమానం తగ్గించుకోలేదు?
అంతే, చిన్నప్పటి నుంచి అది చిన్నప్పటి నుంచి మా నాన్న నేర్పాడు. ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత ఈయన వైసీపీ. నా ఫస్ట్ ఓటు కూడా జగన్ అన్నకి.
జగన్ అన్న.
అది మేము మొత్తం మా ఫ్యామిలీ మొత్తం
అసలు చూస్తున్నారు అసలు జగన్ రాని 20 సంవత్సరాల పాటు ఇదే కూటమి ఉంటుంది అంటున్నాడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
ఏముండదు. మన్నే వచ్చేది, మన్నే వచ్చేది. నన్ను ఏం చేసుకున్నా బాధ లేదు, మన్నే వస్తాడు గ్యారంటీ పక్కాగా. అది మన్నయే వచ్చేది, మన్నే మన్నే నెక్స్ట్ వచ్చేది మన్నే.
అసలు రాని అంటున్నారు.
పేదలకు న్యాయం చేయాలంటే మన్నే. అది మన్నే చేస్తాడు.
అసలు ఏం చేయలేదు అంటున్నారు కదా జగన్.
అమ్మవాడేశాడా, విద్యా కానుకేసాడా, ఇల్లు ఇచ్చాడా, ఇల్లు లేని వాళ్ళకి పింఛన్లు పెట్టాడా, ఒంటరి మహిళ పెట్టాడా? పెట్టనేది ఏది మన్న. మన్న పులి, పులివెందుల పులి బిడ్డ.
మరి అంతకంటే ఎక్కువ ఇచ్చా అని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు.
ఏది ఏం అమలు చేశాడు? చేసి నీకు చెప్పమాను. ఇప్పుడు ఆ బాధ చెప్పుకుందామని వచ్చి అసలు నా తమ్ముడిని ఇట్లా వేసారన్నా అని. కానీ ఒకటే అన్నాడు విండో తీసి, నేను వచ్చిన పని చూసుకొని వెళ్తానమ్మా, నేను ఎందుకు వచ్చి ఆలోచించమ్మా అన్నాడు. నాకు తెలుసా అన్నా అని చెప్పేసి పక్కకు వచ్చేసి.
ఇప్పుడు చూస్తారుగా ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడం జరిగింది కదా, దీని మీద మీ అభిప్రాయం?
ఏముంది, వాళ్ళు పదవిలో ఉండారు, వాళ్ళు ఏదైనా చేయగలరు. మన లేడుగా పదవిలో, అన్న ఏం చేయగలడు?
వాళ్ళు మీ అధికారం వస్తే మీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే
అప్పుడు ఏం చేస్తాడు? ఆయనే చేస్తాడు.
మీరేం చేస్తారు?
అది మేమేం చేస్తాం, ఆయనతో పాటు మేము ఉంటాం. ఏం చేస్తాం, ఆయనతో పాటు వెళ్ళి ఉంటాం మేము. అది.
Thank you.